metro tv రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను ఆలూరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బి విరూపాక్షి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడుతూ నిజాలు నిర్భయంగా రాసి ప్రభుత్వానికి అలాగే ప్రజల సమస్యలు ఏమున్నా నిర్భయంగా అధికారులకు తెలిపే ఛానల్ మెట్రో ఛానల్ అని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో metro tv రిపోర్టర్ సుధాకర్ పాల్గొన్నారు.
కొత్త సంవత్సరంలో మన కొత్తగా పండుగ వచ్చేది మనకి సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగకి మనకి ఆలూరు ఆరు మండల మండలాల జెడ్పీటీసీలకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, మన కన్వీనర్లకి, అదేవిధంగా మన పార్టీ నాయకులకి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకి, అదేవిధంగా కార్యకర్తలకి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా మన మెట్రో ఛానల్ నిజాలు నిర్భయంగా రాసి ఇంకా ముందుకు ఇంకా అంచెలంచెలా ఎదిగి వాళ్ళ స్టాఫర్లకి, వాళ్ళ సిబ్బందికి అందరికీ వాళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా మనకి అందరూ ఏదైనా కానీ వార్తలు ఏదైనా కానీ పేపరు ఛానల్ ద్వారానే నిజాలు తెలిసేది. అందుకోసమే ఎవరు రాజకీయాలకి ఎదబడకుండా మీరు ఇంకా నిజాలు రాసి వా వాస్తవాల్ని బయట తీసి మీరంతా మీ ఛానల్ ద్వారా అందరి ద్వారా బాగా ఎవరికి ఎదబడకుండా భేదాభిప్రాయాలు లే లేకుండా అట్లా రాజకీయాల్లో తల ఎవరికి వంచుకోకుండా అట్లా అందరికీ మీరు బాగా ఇంకా నిజాలు గడ్డి తీయాలనే విధంగా మిమ్మల్ని ఇంకొకసారి మీ సిబ్బంది అందరికీ ఇంకొకసారి సం- సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.